నారాయణపేట జిల్లా కోటకొండ మండలం అభంగాపూర్ బండగుండ తిరుమలాపూర్ గనిమోనిబండ బోనేడు గ్రామాలకు నిలిపివేసిన ఆర్టీసీ బస్సులను నడిపించాలని సింగారం మెయిన్ రోడ్ మీద పిడిఎస్యూ ఆధ్వర్యంలో రెండు గంటల పాటు రాస్తారోకో నిర్వహించడం జరిగింది ఆర్టీసీ డిపో ఇన్ఛార్జీ అలివేలు మేడం వచ్చి సోమవారం నుంచి ఆర్టీసీ బస్సు నడిపిస్తాము అని విద్యార్థులకు హామీ ఇవ్వడంతో రాస్తారోకో విరమించడం జరిగింది ఈ కార్యక్రమంలో పిడిఎస్యు జిల్లా అధ్యక్షుడు సాయికుమార్ పివయిల్ జిల్లా ఉపాధ్యక్షులు సలీం పిడిఎస్యు జిల్లా సహాయ కార్యదర్శి వెంకటేష్ నాయకులు మహేష్ సురేష్ పాల్ లక్ష్మణ్ మోహన్ అనురాధ రేణుక నందిని గీత భూమిక భవానీ దీపా చరణ్ లక్ష్మీనారాయణ అశోక్ లక్ష్మీకాంత్ తో పాటు ఆయా గ్రామాల విద్యార్థులు రోకోలో పాల్గొన్నారు స్కూల్పూర్ ఈ రూట్ రోడ్ లో సంబంధించి రోడ్ వర్క్ నడుస్తుందని చెప్పేసి ఆర్టీపీ డిపో అధికారులు ఆర్టీసీ బస్సు నిలిపివేయడం జరిగింది అంటే ఆ రూట్ లో దాదాపు ఐదారు గ్రామాలకు సంబంధించిన విద్యార్థులు రోజు వందల మంది విద్యార్థులు జిల్లా కేంద్రానికి విద్యను అభ్యసించడానికి వస్తారు అంటే రోడ్ వర్క్ నడుస్తుందన్న ఒక సాకుతో ఆర్టీసీ అధికారులు బస్సు నిలిపివేయడంతో వందల మంది విద్యార్థులు రోజు విద్యను అభ్యసించడానికి జిల్లా కేంద్రానికి ఎట్లా రావాలి ఏ విధంగా వస్తారు కనీసం ఈ అధికారులు ఆలోచన చేస్తా ఉన్నారా ఒకటికి పది సార్లు డీప ఆర్టీసీ డిఎం కలిసినాం వాళ్ళకు విషయాన్ని వివరించినాం ఈ పోతు రేపు లేదా వర్క్ నడుస్తుందని చెప్పి సాకులు చెప్తున్నారే తప్ప ఆ విద్యార్థుల సమస్యను పరిష్కరించిన దిశగా వాళ్ళ ఆలోపి ఆలోచించే దాంట్లో లేరు కాబట్టి ఆ రూట్ లో ట్రిప్పర్లు ప్రైవేట్ వెహికల్స్ అధికంగా నడుస్తున్నట్టు ఉంది ఆ రూట్ లో రోజు ట్రావెల్ నడుస్తూ ఉంటాయి రోజు వందల మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉంటారు కానీ ఓ రోడ్ వర్క్ ను నడుస్తున్న సాకుతో బస్సులు నిలిపియడం అనేది ఇది సరైన పద్ధతి కాదు వందల మంది విద్యార్థులు వస్తారు ఆర్టీసీ మేము లాస్ట్ లాస్ట్ సార్ కలిసినప్పుడు నేను ఆ రూట్ లో ఎంక్వైర్ చేస్తాను నేను ట్రయల్ ట్రాయల్కి పోతానని చెప్పినటువంటి ఆర్టిస్ట్ డిఎం ఈ రోజు వై రేపు నేను బస్సులు పంపిస్తానని చెప్పి ఇప్పటికి అక్కడ ఆ రూట్ లో మొత్తం కలవట్లు పూర్తయినాయి కంకెరేసిండ్రు ఇప్పటివరకు బస్సు పంపించకపోవడం అనేది చాలా దుర్మార్గం దీని మేము పీడీఎఫ్ క తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం వెంటనే ఆ రూట్ లో అబంగపూర్ కోటకొండ తిర్లాపూర్ బండగొండ గణకొండ విద్యార్థుల ఆర్టిస్ట్ సమస్యను పరిష్కరించి వెంటనే గ్రామాలకు ఆర్టిస్ట్ బస్సును ను నడిపించాలని

ఇంజక్షన్ వాయించడం సరైన పద్ధతి కానీ దీన్ని మేము తీవ్రంగా పీడిఎస్ గా ఖండిస్తా ఉన్నాం ఒకబోయే రాబోయే రోజులలో కూడా దీని ఇట్లాగే వాళ్ళు కొనసాగిస్తే పీడిఎస్ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద ఆర్టీసీ బస్సుల నాప్తం పెద్ద ఎత్తున ఉద్యమాలకు కూడా సిద్ధమవుతామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం గత కొద్ది గత కొద్ది రోజులుగా ఎన్నిసార్లు మీరు వినతి పత్రాలు ఇచ్చారు ఎన్నిసార్లు ఆర్టీసీ అధికారులు స్పందించారు దాదాపు మేము విద్యార్థులతో కలిసే ఆర్టీసీ కు సార్లు ఆమెకు వినతి పత్రం ఇచ్చాము ఆమె దగ్గర కూర్చొని ముందు ఇప్పటివరకు ధర్నా చేసినప్పుడు కూడా ఆమె అందుబాటులోకితే ఫోన్ లో కూడా మేము మాట్లాడడం జరిగింది ఫోన్ లో కూడా ఆమె సమాచారం ఇచ్చింది నేను లీవ్ లో ఉన్నా రేపు ఆ రూట్ లో ట్రయల్ కి పోయి వెంటనే సమ సమస్య పరిష్కరించే దిశగా మేము ఆలోచన చేస్తామని చెప్పారు ఇప్పటి వరకు తను ఊసే పరిస్థితి లేదు ప్రస్తుతానికి మా డిమాండ్ చేయాలంటే ఈ కోటకొండ రూట్ లో వందల మంది విద్యార్థులు జిల్లాకు చదువుకోవడానికి వస్తారు ఈ సమస్య వెంటనే పరిష్కరించాలి ఈ రూట్లోనంటే ఇక్కడ అంబిరెడ్డిపల్లి బసిరెడ్డిపల్లి లేదా బొమ్మన్పాడు కోటకొండ తిర్లపురం అబంగపూర్ బండాగొండ ఇట్లాంటి గ్రామాల నుంచి వాళ్ళకి ఆర్టీసీ బస్సు రాకపోతే వేరే సౌకర్యమే లేదు ఆటోలకు ప్రైవేట్ వెహికల్స్కి రావాల్సి వస్తుంది తప్ప వాళ్ళు లేకపోతే ఇంకా చదువే మానేయాల్సినటువంటి పరిస్థితి ఆ రోడ్లో ఉందనేది మేము స్పష్టంగా అర్థం అధికారులు కూడా అర్థం చేసుకోవాలనేది సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తాము అరే సాయి ఒక విషయం ఏంటి సార్ ట్రైన్ చదివేస్తాయి ఉంటది చూస్తాం అంటారు ఆ రోజు మేడం కూడా ఏమన్నది మేము పోయి ట్రాయల్ వేసి వస్తాము అని మేము పోయి మేము వచ్చి కూడా పది పదిహేను రోజులు అయింది ఇప్పుడు పోయి కదా బస్సు పోవాలి

రోడ్ బాగుంటే మేము బస్సు పంపిస్తాం అని చెప్పాలి ఎక్కడ కూడా జిల్లా అంతా తిరిగే బస్సులు ఏ ఊరికి రోడ్ సమస్య లేకుండా లేదు అంత అన్ని ఊర్లకు హైవే రోడ్ ఏం లేదు కూడా అర్థం చేసుకున్నాం అలవాట్లు నడుస్తున్నాయి అలవాట్లు నడుస్తుండే ఒక దగ్గర ప్రాబ్లం ఉంది ఒక దగ్గర ప్రాబ్లమ్ ఉండే మేడం ఒక దగ్గర ప్రాబ్లం ఉండే అది సాల్వ్ అయినాక పంపిస్తాం అని చెప్పింది మేడం అది సాల్వ్ అయ్యి కూడా మళ్ళీ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అవుతుంది ఇది ఇప్పటి వరకు వాళ్ళకి వన్ మంత్ అయితుంది పిల్లలు రోజు వస్తుంది ఇప్పటివరకు మేడం కనీసం ట్రాయల్ పోకుండా ఉన్నారు ఆదివారం సార్ అడుగుతుంది ఆట విద్యార్థులకు పచ్చు ఖచ్చితంగా చెప్పండి మీరు ఎప్పుడు అందిస్తారు పచ్చి చెప్పండి மேடம் அது வாழமண்டே கூட வத்தம் மேடம் இப்படி வாழமண்டே கூட அது பரவாயில்லை சரி பம்பிட்டுமஸ்ல <laughs> சாரி మేడం మీ మాట మీద గౌరవంతో సారీగా మీకు కూడా చెప్తున్నాం మీ మాట మీద మేడం మాట మీద గౌరవంతో మేము లేస్తాం మేము లేస్తాం మండే రోజు తప్పకుండా ఊర్లో బస్సు ఏడా ప్రాబ్లం మీరు ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు బస్ ఆపేయండి మీరు ఏడైనా ప్రాబ్లం ఉంటే బస్ ఆపేయండి మీరు రోడ్ మార్క్సిన తమ్ముడు చెల్లెలు తమ్ముడు ఇవ్వ ఒక మాట ఒక నిమిషం ఇగో ఇగో మేడం వచ్చింది ఇన్చార్జ్ మేడం మనకు మేడం లేదంటే డిఎం మేడము రేపు సండే రోజు సార్ కూడా ఉన్నాడు రేపు సండే రోజు వాళ్ళు ఆర్టీసీ బస్సు తీసుకొచ్చి మన రూట్ లో ట్రయల్ చేస్తామని చెప్తా ఉన్నారు ఒకవేళ మండే రోజు ఉదయం కనుక వాళ్ళు బస్సు పంపించకపోతే ఇదే రోడ్ మీద ఈయనే కూర్చుందాక మంది వాళ్ళ మాట గౌరవం ఇచ్చి మనకు మండే రోజు బస్సు పంపిస్తాం అంటున్నారు కాబట్టి మనము మీనికి లేదాం దీని ఇక్కడతో రాస్తారు కానీ విరమిద్దాం మండే రోజు కనుక బస్సు పంపకపోతే ఇదో రోడ్ మీద వందల మందితో మళ్ళీ ఇక్కడే కూర్చుందాం ఓకేనా